దేవుడు ఆలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయవారిని దిద్దుబాటు చేయటానికి గల కారణము, ఆయనకు ఆయాసము కలగటానికి గల కారణం ఏంటంటే, దేవాలయములో జరగకూడని అపవిత్ర కార్యములు అక్కడ జరుగుతున్నాయి. దేవుడు సహించలేకపోయాడు. ఏ మానవుల కొరకు ఆయన రక్షించటానికి వచ్చాడు, ఆ మానవ సమాజానికి అన్యాయం జరగటం ఆయన ఏమాత్రము ఇష్టపడేటువంటి వాడు కాదు. ఇది నాన్న దేహం అనే దేవాలయం అయినటువంటి మన దేవాలయము దేవునిని ఆరాధించేటువంటి దేవాలయముగా మన హృదయం ఉండాలంటే a house of prayer, a place of power, a place of praise. దేవునిని ఆరాధించేటువంటి హృదయముగా మన హృదయం ఉండాలి. ఆయన మందిరము దిద్దుబాటు చేయబడితే మొదటిగా మనము ప్రార్థన స్థలంగా మారబడతాం, రెండవదిగా శక్తి కలిగిన స్థలంగా మార్చబడతాం, మూడవదిగా స్తుతి చెల్లించే స్థలంగా మనము మార్చబడతాం. దేవుడు అలా మార్చాలని దేవుడు మనలను ప్రేమతో శిక్షించటానికి, దండించటానికి ఈ లోకానికి ఆయన రాబోతున్నాడు. దేవునిని ఆస్వాదించగలిగితే దేవుడు మన జీవితంలో ఆశీర్వాదాలు కుమ్మరించేటువంటి దేవుడై ఉన్నాడు.